నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. నాంపల్లి అబ్కారీ భవన్ లో ఎక్స్చేంజ్ శాఖ ఉన్నతాధికారులతో మంత్రి జూపల్లి కృష్ణారావు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎక్స్చేంజ్ శాఖ commissioner Harikiran, exchange enforcement director Shahnawaz Qasim, joint commissioner Qureshi, deputy కమిషనర్లు, అసిస్టెంట్ కమిషనర్లు, ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పాల్గొన్నారు.
Persons, accused persons were nine thousand six hundred ninety-four who has been booked out of these ten thousand thirty-three cases. I D liquor seized is forty-eight thousand, almost fifty thousand liters of I D liquor. Apart from that, this I D liquor is made with black jaggery, black jaggery and alum. So whenever it is going, so good watch. Other so two lakhs six twenty-six kilograms of black jaggery has been seized. That was used in the crime. sixteen thirty-three vehicles have been seized. We are also able to reach this figure because we are keeping more effort on this area, sir. Because this area also results in revenue increase. So one of the reason why health hazards illegal. Second is figure of the excise department also, sir. If we keep that.
Secunderabad cantonment Bowenpally P S పరిధిలో మూతపడిన మేధా పాఠశాలలో ఈగల్ టీము అధికారులు దాడులు నిర్వహించారు. పక్కా సమాచారం మేరకు దాడులు నిర్వహించిన ఈగల్ టీం కు పాఠశాలలో అల్పాజ్వరం తయారు చేసే యంత్రాలను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. పాత స్కూల్ భవనంలో మత్తు పదార్థాలు తయారు చేస్తున్నట్లు గుర్తించిన ఈగల్ టీం వారిని విచారిస్తున్నారు. గత కొంతకాలంగా మూతపడిన పాఠశాలలోనే అక్రమంగా మత్తు పదార్థాలను తయారు చేస్తున్నట్లు ఈగల్ టీం గుర్తించారు.
ఏంది పట్టుకునేది? అది ఏంది?
ఏదో ఒకటి ఉండాలి.
కాదు, ఎక్కడేది ఈగల్ టీమ్ అంతా ఏడున్నది? ఆ, పోతున్నా పైకి ఇప్పుడు.
ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై అసెంబ్లీ స్పీకర్ నుండి తనకు ఇంకా నోటీసులు రాలేదని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. నోటీసులు వచ్చిన ఎమ్మెల్యేలు దానికి అనుగుణంగా స్పీకర్ కు రిప్లై ఇస్తున్నారని తెలిపారు. తనకు నోటీసులు వచ్చాక అందులో సారాంశాన్ని మేరకు లీగల్ ఒపీనియన్ తీసుకుని స్పీకర్ కు సమాధానం ఇస్తానని దానం అన్నారు. తాను ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నానని దానం స్పష్టం చేశారు. ఖైరతాబాద్ నియోజకవర్గం హిమాయత్ నగర్ డివిజన్ లో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవం సందర్భంగా దానం ఈ వ్యాఖ్యలు చేశారు.
ఈరోజు సీసీ రోడ్లు, సివరేజ్ లైన్స్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ప్రధానంగా రెడ్డి కాలనీలో ఎప్పటి నుండో ఉన్నటువంటి సమస్య, మరి వాళ్ళు రెడ్డి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు రెండు మూడు సార్లు మాకు రిప్రజెంటేషన్ చేశారు. కొన్ని కారణాల వల్ల ఇక్కడ డిలే అయింది. దానికి వాళ్ళతో క్షమాపణ కోరుకుంటూ, ఆ రాబోయే రోజుల్లో కాలనీ సమస్యనే కాదు, ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా మా స్థానిక కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమంలో ముందుండి అన్ని కార్యక్రమాన్ని ముందు తీసుకుపోవడానికి శక్తి వంచన కూడా. స్పీకర్ గారు నోటీస్ మీద ఆధారపడి ఒక్కొక్కరు రిప్లై ఇస్తా ఉన్నాము. మరి మాకు ఇంకా రాలేదు. మాకు వచ్చిన తర్వాత మేము ఆ ఇచ్చిన ఇచ్చిన నోటీసుల సారాంశాన్ని దృష్టిలో ఉంచుకొని దానికి అనుగుణంగా మేము మా లీగల్ గా కూడా ఒపీనియన్ తీసుకొని దాన్ని రిప్లై.
ఎస్సీ వర్గీకరణ ద్వారా మాలలకు రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేసిందని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు జి చెన్నయ్య అన్నారు. అభివృద్ధి చెందిన మాదిగలకు తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇచ్చి మాలలకు కేవలం ఐదు శాతమే ఇచ్చారన్నారు. హైదరాబాద్ బషీరాబాద్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో చెన్నయ్య మాట్లాడుతూ కొత్తగా తీసుకొచ్చిన రోస్టర్ విధానం కారణంగా విద్యా ఉద్యోగాలలో మాలలు నష్టపోతున్నారన్నారు. మాలలు మాల ఉపకులాల సమస్యల పరిష్కారం కోసం నవంబర్ రెండున మాలల రణబేరి పేరిట చలో హైదరాబాద్ కు చెన్నయ్య పిలుపునిచ్చారు. ఈ రణబేరి సభకు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి ముఖ్య అతిథిగా పాల్గొన్నట్లు చెన్నయ్య తెలిపారు. ఈ రణబేరి సభకు లక్షలాదిగా మాలలు తరలిరావాలని పిలుపునిచ్చారు.
మాలల మాలలకు జరిగిన అన్యాయానికి సుప్రీంకోర్టు తీర్పు అంటే ఎస్సీ వర్గీకరణ చేసుకోవాలని కాదు, సూచనలు ఇచ్చింది. ఈ రాజకీయ నాయకులు చేసుకోవచ్చు చేసుకోవచ్చు అని అన్నారు, కానీ సుప్రీంకోర్టు ఏమన్నది, సూచనలు ఇచ్చినా కానీ మేమన్నా తేడా ఉంటే కోర్టు కూడా రావచ్చు అని చెప్పింది సుప్రీంకోర్టు. మాలలకు జరిగిన అన్యాయం తీవ్రంగా ఖండిస్తున్నాం. పెద్ద ఎత్తున సభ కొనసాగుతున్నాం. వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఏమనిచ్చింది? సూచనలు ఇచ్చింది కానీ వర్గీకరణ చేయమని ఎక్కడ చెప్పలేదు. అందు గురించనే ఈ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేసి మాలలకు ఐదు శాతం, ఎంఆర్పిఎస్లకు తొమ్మిది శాతం చేసినందుకు తీవ్ర అన్యాయం జరుగుతుంది మాలలకు. ఏంటంటే ఐదు శాతం ఇచ్చినందుకు ఐదు జాబులన్నా రావాలి. ఐదు జాబులు కూడా రాలేదు, ఒక్క జాబ్ వచ్చింది మాలలకు. అందు గురించనే దానినే రోసర్ పాయింట్ ను సవరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రోసర్ పాయింట్ సవరిస్తే మాలలకు న్యాయం జరుగుతుంది. అందు గురించనే మన రేవంత్ రెడ్డి గారు దయచేసి మీరు రోసర్ పాయింట్ ను సవరించాలని మీరు కోరుతున్నాం. అందు గురించనే మేము రోసర్ పాయింట్ సవరించిన దగ్గర మేము పెద్ద ఎత్తున మేము నవంబర్ రెండు తారీఖు నాడు మన మాలల రణబేరి సభకు మన ఇదే కన్న గారు వస్తున్నాడు ముఖ్య అతిథి. మన పెద్ద లక్షలాది మంది హైదరాబాద్ తరలి వస్తున్నారు. అందు గురించనే మన ఇదే కన్నా మంత్రి గారు ఇదే కన్నా గారు ముఖ్య అతిథిగా వస్తున్నాడని మేము కోరుతున్నాం. అందు గురించనే రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ పెద్ద ఎత్తున వస్తున్నారు, పిలుపునిస్తున్నామని కూడా తెలుపుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.